Hello everyone, welcome back to my channel Vaishu five two nine three. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నేనైతే మొన్న ఒక షార్ట్ వీడియో మానస టెంపుల్ పెట్టాను. అక్కడికి వెళ్ళడానికి చాలా మందికి ఎట్లా పోవాలి ఎట్లా పోవాలి అని అంటున్నారు. కరీంనగర్ నుండి మార్నింగ్ షార్ప్ సెవెన్ ఓ క్లాక్కి బస్సు ఉంటుందండి. కరెక్ట్ నైన్ ఓ క్లాక్ వరకు మీరు టెంపుల్ ముందు ఉంటారు. ఆ టెంపుల్ ముందు నైన్ ఓ క్లాక్ ఉంటే మీరు అక్కడ మీకు హారతి టైంకి వెళ్తారండి. అక్కడ మీరు దర్శనం చేసుకొని వన్ నైట్ ఎయిట్ లింగాలకి అభిషేకం చేసుకొని లోపల అర్చన చేయించుకొని ముడుపు ఉంటే ముడుపు వేయించుకొని ఇవన్నీ చేసుకున్నాక అవన్నీ అయిపోయి మంచిగా కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తీసుకొని కూర్చొని రెస్ట్ తీసుకున్నాక ఒక పది నిమిషాల వరకు బస్సు వస్తుందండి. అదే బస్సుకి మనం రిటర్న్ మళ్ళీ కరీంనగర్ రావచ్చు. టెన్ లెవెన్ థర్టీకి బస్సు ఉంటుంది. మీరు ఒకవేళ బస్కి వెళ్ళాలనుకుంటే మాత్రం ఇట్లా వెళ్ళండి, లేదా బైక్ ఆర్ కార్ వెళ్ళాలనుకుంటే గుండ్లపల్లి నుండి వెళ్ళి కొండాపూర్ లోపలికి వెళ్తే అక్కడ మానసదేవి ఆలయం అని బోర్డు కూడా పెట్టుంటుంది, రూట్ కూడా చూపించి ఉంటుందండి. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. మేమైతే మా గల్లీ వాళ్ళతో వెళ్ళినాం. ఇట్లా వన్ నాట్ ఎయిట్ లింగాలకి అభిషేకం చేసి చేయొచ్చు. మా పాప కూడా చేసింది, అమ్మ నేను కూడా చేస్తాను అంటే మనకు ఎంత అదృష్టం ఉంటే ఆ సమయం దొరుకుతుంది చెప్పండి. మేమైతే అనుకోకుండానే వెళ్ళినాం. ఆ అనుకోకుండానే నా ఫ్రెండ్స్ని తీసుకెళ్ళినా నేను. వాళ్ళకు కూడా ఎప్పటి నుండే కోరిక ఉండే పోదాం పోదామని. సో అందరం అయితే పోయొచ్చినాం. మనం అభిషేకం చేపించుకోవచ్చు అండ్ ముడుపు కూడా వేయచ్చు, అమ్మవారికి మొక్కుకొని ఓడిబియ్యం పోయొచ్చు. నాగప్రతిష్ఠ కూడా ఉంటుంది. అసలు ఎంత అంటే మస్తు మనశ్శాంతి కనిపించింది మాకైతే. ఆ తర్వా ఆ తర్వాత పక్కనే పార్వల లక్ష్మీ గణపతి టెంపుల్కి కూడా వెళ్ళినాం. అక్కడే మా అమ్మ వాళ్ళు హాయ్ హాయ్ అందరం పార్వల లక్ష్మీ గణపతి టెంపుల్కి వచ్చాం కరీంనగర్ నుండి. ఎస్ ఎస్ అండ్ మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. ఫైనల్గా ఫ్రెండ్స్ని మెయిన్ రోడ్ దగ్గర దింపి మేమైతే మాకు ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఫంక్షన్ చూసుకొని ఇంటికి.